సార్, ఇది ముప్పై నలభై సంవత్సరాల నుంచి నేను కబ్జాలో ఉన్నా. మా మా అన్న సిటీలో ఉంటాడు, ఆడ ఇల్లు ఉంది, సగం ఇస్తా అని ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్,
ఈడ వచ్చి నేను కబ్జాలో ఉంటే కబ్జా కోర్టుల కేసు నడుస్తుంటే ఊకే వచ్చి నాకు తప్పు. మొన్న కూడా వచ్చి కొట్టిండ్రు పది మంది, రక్తం వెళ్ళింది.
ఉమ్,
ఈరోజు మళ్ళీ వచ్చి కడిలు పాతే నేను కడిలు ఇరగొట్టి
ఉమ్. కోర్టులో కేసు ఎవరు వేసిర్రు?
నేను వేసినా వాళ్ళు వేసిర్రు.
ఉమ్. అయితే మీరు స్టే ఎవరికి దొరికింది ఫస్ట్?
స్టే దొరకలేదు, అది వచ్చి ఇంజక్షన్ ఆర్డర్ అబద్ధం చెప్పి తెచ్చుకున్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
కబ్జాలో ఉన్నామని తెచ్చిర్రు, మేమేమో కబ్జాలో నేనున్నా.
ఉమ్,
ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న ఊరోళ్ళకి ఎవరికి అడిగినా చెప్తారు.
ఉమ్,
అది అది లెక్క. మొన్న కూడా వచ్చి పది మంది నా ఒక్కనికి చూసి కొట్టిర్రు, రక్తం వెళ్ళింది, మొత్తం నెత్తి పలిగింది, కన్ను కాడ కొట్టిర్రు, వెనక దెబ్బ మీద కొట్టిర్రు.
ఉమ్, ఉమ్. పోలీస్ స్టేషన్ పోలే మీరు?
పోయినాం, కేసు ఎఫ్ఐఆర్ అయింది, అది వాళ్ళది అయింది, మాది అయింది.
ఉమ్,
వరి నాటేస్తే ఈ పుట్టకొచ్చిన వరికి మొత్తం గడ్డి మందుకు చల్లి చంపేసారు. ఫోటోలు కూడా ఉన్నాయి.
ఉమ్. ఎన్ని ఎకరాలు?
ఎకరన్నర వాళ్ళది
ఎకరన్నర. ఎంత నష్టమైంది పంట?
ఎనభై వేల దాకా నష్టమైంది. నేను రైతును, వరి పండించేటోని, నా వరి మొత్తం చంపేసిర్రు, ఎనభై వేల లాస్ చేసిర్రు, వరికి మొత్తం గడ్డి మందు చల్లి చంపేసిర్రు.
ఉమ్.
ఇప్పుడేమో కడీలు తెచ్చి పాతుర్రు. మొన్న కడీలు తెస్తే నేను ఆపితే నాకు కొట్టిర్రు, రక్తం వెళ్ళింది, ట్రాక్టర్ మర్రిపోయింది.
మరి ఇన్నేళ్ళు ఎక్కడున్నారు వాళ్ళు?
సిటీలో ఉన్నారు, సిటీలో సిటీలో హోటల్ ఉంది వాళ్ళ, మా ఇల్లు ఉంది పొత్తులో, అది కూడా కబ్జా మొత్తం రిజిస్ట్రేషన్ చేయించుకుండు.
సిటీలో ఏం చేస్తారు? ఉమ్.
మా నాయన పేరు మీద ఉంటే ఆయన చేపించుకుండు తెలియకుండా.
ఆయన ఏమవుతాడు నీకు?
మా సాదుకున్న అన్న మా పెద్ద నాయన కొడుకు అవుతాడు, మా అయ్యకు పుట్టలేదు.
మీ అయ్య గుట్టలే. సరే, మీ నాయన పేరేంది?
ఉస్మాన్ ఖాన్, యూసుఫ్ ఖాన్.
ఆయన నాయన పేరు? ఇప్పుడు ఏమని మరి కావాలంటుండే ఇక్కడ వాటా?
ఇక్కడ భూమి నాది పాస్బుక్ ఉందని వస్తుండు. మా అమ్మకు అప్పుడు నేర్పి నేర్పి చేపించుకున్నాడు.
ఉమ్,
ఆడ ఇల్లు ఇస్తా అని చేపించిండు, ఆడ ఇల్లు ఇస్తలేడు. తొమ్మిది లక్షలు ఇస్తా అని పంచాయతీలో ఒప్పుకుండు. ఆ తొమ్మిది లక్షల పేపర్ కూడా ఉంది.
ఉమ్,
ఇవ్వకపోతే రాను భూమిలో అన్నాడు.
ఉమ్,
ఇప్పుడు మళ్ళీ వచ్చి కడీలు పాతురు కబ్జా చేస్తానికి.
ఉమ్.
అయితే కడీలు మొత్తం ఇరగొట్టిన.
ఏ రే రే ఏ రియాన్.